ఈరోజు వ్యాస జయంతిని పురస్కరించుకొని ఏకసంఘ నిర్మాణ దశలో కరపత్రాన్ని బాసర పుణ్యక్షేత్రంలో ఆవిష్కరించుకోవడం జరిగినది. ఇట్టి కార్యక్రమానికి వివిధ జిల్లా గంగపుత్ర నాయకులు మరియు స్థానిక గంగపుత్ర నాయకులు సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మనకు ఏకసంఘ నిర్మాణం జరిగితే మనకు జరిగే సదుపాయాలు, మన గమ్యము, మన గమ్యస్థానం ఏంటిది అనేది మన జాతికి తెలుస్తుంది. కాబట్టి ఈరోజు మనం ఏకసంఘ నిర్మాణం చేసుకోవాలనే ఆలోచనతోనే మనం ఉన్నాం. ప్రభుత్వము కులవృత్తిని గుర్తించకుండా, కులవృత్తి చేసేవారిని గుర్తించకుండా ఒంటెద్దు పోకడ చేస్తుంది. కాబట్టి ప్రభుత్వానికి కనువిప్పు కలగాలంటే నిజమైన మత్స్యకారులు గూండ్ల బెస్త గంగపుత్రులు అనేది ప్రభుత్వానికి తెలియాలనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఏకసంఘం జరిగితే మనకు రాష్ట్రంలో రాజకీయాలకు అతీతంగా ఏ రాజకీయ పార్టీకి అమ్ముడు పోకుండా జిల్లా, మండలం, రాష్ట్రంలో ఒకే నాయకుడితో మనం కార్యక్రమాన్ని చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ ఏకసంఘ నిర్మాణం చేసుకోవడం జరుగుతుంది. ఏకసంఘం అనేది 18 సంవత్సరాలు నిండిన మహిళలు కానీ పురుషులు కానీ ఓటు ద్వారా మన నాయకుడిని ఎన్నుకోవాలని చెప్పని ఈ సందర్భంగా మనము ఈ కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. అలాగే రాష్ట్రంలో, జిల్లాలో, మండలాల్లో ఒకే అధ్యక్షుడి ద్వారా, ఒక అధ్యక్షుడి నాయకత్వంలోనే పనిచేయాలనేదే ఈ ఏకసంఘ లక్ష్యము. ప్రభుత్వము మన వ్యతిరేకంగా ఏ జీవోలు తీసుకొచ్చినప్పటికైనా మనకు అడిగే నాథుడు లేడు. కాబట్టి ఈరోజు మనకు ఏకసంఘ నిర్మాణం ద్వారా రాష్ట్రంలో ఒకటే అధ్యక్షుడు, జిల్లాలో ఒకటే అధ్యక్షుడు, మండలంలో ఒకటే అధ్యక్షుడు ఉంటే ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీసే అవకాశం మనకు ఉంటుంది. కాబట్టి మనకు రెడ్ కార్పెట్ ద్వారా ప్రభుత్వం ఆహ్వానం పలుకుతుంది. కాబట్టి ఈ ఏకసంఘ నిర్మాణమే మనకు శరణ్యము. అదే ప్రకారంగా మత్స్య సహకార సంఘాల పరిధిలో ఉన్న చెరువు కుంటల కబ్జాల నుండి మనకు రక్షణ కావాలి. రెండోది, మన పైన దాడులు చేస్తున్నటువంటి వారిపైన SC ST atrocity తరహా కేసులను మనకు అనుకూలంగా చేయాలని, ఆ చట్టాన్ని అమలు చేయాలని చెప్పని మనం ప్రభుత్వానిపై ఒత్తిడి తీసుకురావచ్చు. అదేవిధంగా గంగపుత్ర కార్పొరేషన్ చైర్మన్ కావచ్చు, గంగపుత్ర పదవులు కావచ్చు, అవి రిజర్వేషన్ పరంగా మన గంగపుత్రులకే ఇవ్వాలని చెప్పని ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ప్రతి మండల కేంద్రాలలో, ప్రతి జిల్లా కేంద్రాలలో, రాష్ట్ర కేంద్రంలో మనకు సంఘ భవనాలు లేవు కాబట్టి ప్రతి జిల్లా, రాష్ట్ర, మండల స్థాయిలో సంఘ భవనాలు నిర్మించాలని చెప్పని మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అందరూ ఈ ఏకసంఘ నిర్మాణ కరపత్రాన్ని పూర్తిగా క్షుణ్ణంగా అధ్యయనం చేసి మన వాళ్ళకు చేరే విధంగా ఈ కరపత్రాలను మనం ఉపయోగించుకోవాలి. మనకు ఇంకో విషయానికి వస్తే మనకు ఏదైతే ప్రభుత్వం నుంచి అందే లావాదేవీలు ఉన్నాయో అవి అందకుండా మన మధ్యన ఉన్నటువంటి వ్యవస్థ మనకు అందకుండా చేస్తుంది. కాబట్టి ఏదున్నా నేరుగా ప్రభుత్వం మన దగ్గరికి వచ్చే విధంగా మనం కొనసాగాలనంటే ఈ ఏకసంఘ నిర్మాణంలో మనం భాగస్వాములు కావాలి. ప్రతి ఒక్క యువకుడు ఈ ఏకసంఘ నిర్మాణం గురించి చదివి మన వాళ్ళకు అధ్యయనం చేసి మనకు జరిగితే ఈ లాభాలు ఉంటాయని చెప్పని చెప్పాలని, రెండో విధంగా ప్రతి ఒక్క యువకుడు ఏకసంఘంలో చురుగ్గా పనిచేయాలని చెప్పని కోరుకుంటూ మరొకసారి ఏకసంఘాన్ని మనం ముందుకు తీసుకెళ్లడానికి కంకణబద్ధులమై ఈరోజు మన కులదైవమైనటువంటి మన మూల పురుషుడైనటువంటి వ్యాస మహా ఋషి ముందు మనం ప్రతిజ్ఞ చేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించాలని చెప్పని కోరుకుంటూ జై గంగపుత్ర, జై గంగపుత్ర.
ఈరోజు వ్యాస మహర్షి జయంతి శుభ సందర్భంలో బాసర పుణ్యక్షేత్రమైనటువంటి సరస్వతమ్మ దేవస్థానంలో మనము బాసర గంగపుత్ర సంఘ భవనంలో ఈరోజు వ్యాస మహర్షి జయంతిని జరుపుకోవడం జరుగుతుంది. దీనికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించిన మన బాసర కుల బాంధవులకు హృదయపూర్వక ఏకసంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా వ్యాసుడు మన కులంలో పుట్టడము, ఆయన ఒక భారతం రాసి దేశానికి పరిచయం చేయడము మన జాతి మనం గర్వించదగ్గటువంటి విషయము. అది మనలో ఉన్న వ్యత్యాసాలను, విన్యాసాలను విడనాడి మహాభారతంలో కృష్ణుడు అర్జునుడికి ఏ విధంగా ఉపదేశించిండో అదేవిధంగా ఈరోజు మనకు వ్యాసుడు మన జాతి రక్షణ కోసం ఏక సంఘం అనే ఆయుధాన్ని మన చేతికిచ్చి మన జాతిని రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పని మనం ఈరోజు గుర్తు చేసుకుంటూ ఈ ఏకసంఘ నిర్మాణ కరపత్రాన్ని బాసర పుణ్యక్షేత్రంలో ఆవిష్కరించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి వివిధ జిల్లాల నుంచి వచ్చినటువంటి కుల బాంధవులకు, బాసర గంగపుత్ర కుల బాంధవులకు హృదయపూర్వక ఏకసంఘం నిర్మాణం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై గంగపుత్ర.
మా బాసర గంగపుత్ర సంఘం తరపు నుంచి మీ అందరికీ పాదాభివందనం చేస్తూ స్వాగతం పలుకుతూ, మీరు వచ్చి మా అందరికీ ఏకంగా ఏక సంఘం కావాలని మాకు ఏకం చేయడం, ఇలానే ఏకమైనట్టు అందరూ అన్ని గ్రామాల సంఘాలు గంగపుత్రులు అందరూ కలిసి ఏకంగా ఉండాలని, నడవాలని ఆ తల్లి సరస్వతి.
ఈరోజు వేదవ్యాస మహర్షి జయంతి రోజున మనం అందరం కలుసుకోవడం చాలా సంతోషం. అయితే ఆయన గారిది ఒక మన శ్లోకం అనేది మనం పాటిద్దాం. ఓకే, నేను చెప్తాను, మీరు ఫాలో అయిపోండి. గురు బ్రహ్మ గురు విష్ణు గురు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. శ్రీ వేదవ్యాస మహర్షికి జై.
జై.
అయితే మనం ఈరోజు ఇక్కడికి కలవడానికి ఎందుకు వచ్చామంటే మన కరపత్రం రిలీజ్ చేయడానికి. ఇది మన కరపత్రం. ఈ కరపత్రంలో పూర్తిగా మనకి ఏకసంఘ నిర్మాణం అవుతే ఎట్లాంటి బెనిఫిట్స్ వస్తాయి అనేది రాయడం జరిగింది. ఒకే సంఘం లేకుండా 10 సంఘాలు ఉండడం వాటికి, అంటే రాష్ట్ర సంఘాలు 10 ఉండేవాటికి మనం ఎట్లా నష్టపోతున్నాం అనేది ఇందులో పొందుపరిచినాము. తప్పకుండా ప్రతి ఒక్కరు చదవలసిన వాళ్ళందరూ చదివి ఇతరులకు చెప్పడం ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనకు అందరము ఏంటంటే ఒక రాష్ట్ర అధ్యక్షుడు లేకపోవడం వల్ల మనం ఒక్కరిని కాంటాక్ట్ చేయలేకపోతున్నాం. ఏ సమస్య వచ్చినా జిల్లాలలో కానీ గ్రామాల్లో కానీ మన మత్స్యకారులకు ఏ సమస్య వచ్చినా కానీ ఒక్కరిని కాంటాక్ట్ చేయలేకపోతున్నాం. ఆ ఒక్కరిని కాంటాక్ట్ చేస్తేనే మనం బలంగా ఉంటాం. 10 మంది ఉండేసరికి ఎవరిని కాంటాక్ట్ చేయాలో తెలియట్లేదు. మళ్ళీ ఏదన్నా సమస్య వస్తే ఏ సంఘం యాక్షన్ తీసుకోవడానికి ముందు వస్తలేదు. ఎందుకు? ఏ వాళ్ళు చేస్తారు కదా అని వీళ్ళు ఉంటున్నారు, వీళ్ళు చేస్తారు కదా అని వాళ్ళు ఉంటున్నారు, ఆఖరికి ఎవరు చేయలేకపోతున్నారు. ఇప్పుడు మొన్నటికి మొన్న మన కులం పైన ఎట్లాంటి బీసీఏ రిజర్వేషన్ కానీ లేకపోతే చేప పిల్లల పంపిణీ కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. అంటే 50% వేస్తున్నారు, మిగతా 50% వేయట్లేదు. కొన్ని ఊర్లకి ఇంకా రాలేదు. వాటిపైన మాట్లాడాల్సింది ఎవరు? రాష్ట్ర అధ్యక్షుడు. నేను మాట్లాడడం, ఆయన మాట్లాడుతూ, ఆయన మాట్లాడవు, దీని మాట్లాడుతూ అనుకుంటే మనం టైం వేస్ట్ చేస్తున్నాం. ఆ లోపల మన పైన దండయాత్ర చేసే వాళ్ళు చేస్తూనే ఉన్నారు. అందుకనే మనకు ఒక రాష్ట్ర సంఘం ఉండాలి, దానికి ఒకటే అధ్యక్షుడు ఉండాలి. అందుకనే మనం ఈ యొక్క ఒక ఏమంటారు, ఈ సమావేశం పెట్టుకొని మనం అందరం చెప్తున్నాము. అందరు కూడా గూగుల్ ఫారం ఫిల్ చేయండి. మీ సంఘం నుండి మరి మీ స్థానిక గంగపుత్రులు అందరితో కూడా గూగుల్ ఫారం ఫిల్ చేయడం వల్ల మనం ఒక పేపర్ వర్క్ కాకుండా సాఫ్ట్ వర్క్ అయిపోతుంది. మీ పేరు, మీ ఫోన్ నెంబరు, మీరు ఏ జిల్లాలో ఉంటారు, ఏ గ్రామంలో ఉంటారు అదే అడుగుతారు అక్కడ, ఇంకా వేరే ఏం అడగరు. అయితే అది ఫిల్ చేయడం వల్ల మీ డేటా మా దగ్గర ఉంటుంది. ఎప్పుడైనా మీ ఊరికి సమస్య వచ్చినప్పుడు మీ దాంట్లో ఎవరు మేధావులు ఉన్నారో వాళ్ళతో పని అవ్వడానికి ఉంటుంది. మేధావులు అంటే ఎవరు? మన రాజకీయ పార్టీలలో పనిచేస్తారు. ఇప్పుడు ఒక్కొక్కరు ఎగ్జాంపుల్గా కాంగ్రెస్లో బలమైన నాయకుడు ఉంటాడు మన గంగపుత్రుడే. ఆ బాయ్ మన ఊర్లో ఈ సమస్య ఉందంట, పోయి పరిష్కరించాలని చెప్పడం అప్పుడు ఆయన ఈజీ చేయగలుగుతాడు. రేపు ఇంకో పార్టీ వస్తుంది, ఆ పార్టీ గెలిచినప్పుడు ఆ నాయకుడితో పని చేయించుకోవాలి. ఇంకోటి పార్టీలను కూడా మనం కొంచెము ఎప్పుడైతే మనం సంఘం అనగానే ఆ జెండాలు ఆడ పడేసి మన ఎజెండా ఏంది, గంగపుత్ర సంఘం, అది బాగుపడాలి. సో మన జెండాను ఎత్తుకుందాం. మనం ఈడికొచ్చి కూడా పార్టీకి ఓటేయండి, మన పార్టీ ఇది, వాళ్ళు ఇది ఇస్తున్నారు అది ఇస్తున్నారు కాదు, ఏమని అని తీసుకుందాం. వాళ్ళ జోబులోకి వెళ్ళి ఇయ్యట్లే కాబట్టి తీసుకుందాం. కానీ మన సొంతంగా మనం ఊరికి ఓటేయాలా, బీసీ కులానికి వేసుకోవాలి. బీసీ మన గంగపుత్రులు నిలబడితే ఇంకా బలంగా వేసుకోవాలి. ఇలాంటి అన్ని చిన్న చిన్న మార్పులు చేసుకుంటూ పోతే మనం ఖచ్చితంగా సక్సెస్ అవ్వగలుగుతాం. ఇక్కడ ఉన్న వాళ్ళ దాంట్లో చాలా మంది కాంగ్రెస్ ఉన్నారు, బీజేపీ ఉన్నారు, బీఆర్ఎస్ ఉన్నారు, అందరు ఉన్నారు. కానీ మీరు పార్టీల విడిపోకండి. ఎప్పుడైతే మనం కులంగా కూర్చుంటామో కులంగా మనం కుల బలంని మనం చూసుకుంటూ పోవాలి, కుల బలాన్ని పెంచుకుంటూ పోవాలి. ఇది మనం చేస్తున్నటువంటి ఒక కార్యక్రమం. ప్రతి ఒక్కరు కూడా దీన్ని అర్థం చేసుకోవాలా. ఇంట్లో పెద్ద మనిషి ఎవరు, నేను ఎవరిని ఏమీ అడగలేదు, క్షమించండి, మేము వచ్చిందే లేటు, మమ్మల్ని మళ్ళీ ఒకసారి మీరు అందరూ క్షమించాలి. కార్యక్రమం విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. జై గంగపుత్ర.
ఒకటే 30 సెకండ్స్. అన్నగారు చెప్పినట్టు ఒక పెద్ద మనిషి ఉన్నాడంటే 65 మందికి అయిన నాయకుడు. ఒక్కరిని మాట్లాడించినట్టే 65 మందిని మాట్లాడించినట్టు. మహిళా సంఘంలో ఒక నాయకురాలు మాట్లాడించినట్టే 45 మందిని మాట్లాడించినట్టు. మనం ఫస్ట్ 5 ఏళ్ళు గట్టిగా అయిదాం అంతే. మనం ఏందో చూపించిన తర్వాత మనకు నాయకులు లేడు, నాయకత్వం లేదు, మనకు ఎజెండా లేదు. అవునా? మనం ఇంత పెద్ద కార్యక్రమాలు చేసుకుని ఇన్ని జిల్లాలో పోతుంది ఇప్పుడు వాట్సాప్లో ఇది. మరి దీనికి ఏందని గుర్తింపు? మన తరపు నుంచి ఒక నాయకుడు స్టేట్లో మాట్లాడితే మనం అందరం మాట్లాడినట్టు లెక్క. దాని గురించి అన్నగారు చెప్పాడు. ఈ విజయవంతం చేసినందుకు మీ సంఘ సభ్యులకు, మీ అధ్యక్షుల గారికి, ఉపాధ్యక్షులకు, డైరెక్టర్లకు అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజు జై గంగపుత్ర. ఈరోజు గురు పౌర్ణమి వేదవాసం జన్మదిన సందర్భంగా ఈరోజు 10 అంటే 7/2025 రోజు గురువారం రోజున మనకు మంచి అవకాశం వచ్చింది.
పట్టుకో పట్టుకో.
బాసరలో ఉన్నటువంటి శ్రీ అమ్మవారు సరస్వతి దేవి గారి సమక్షంలో, ఆధ్వర్యంలో మనము ఈ నెల 27వ డేటు 7/2025 రోజున దయచేసి గంగపుత్రులు, సభ్యులు, నాయకులు, మేధావులు ఎవరైనా కానీ హైదరాబాద్లో 27వ తారీఖు నాడు బహిరంగ సంఘం విజయవంతం చేయాలని మా యొక్క మనవి. జై గంగపుత్ర.
జై గంగపుత్ర.